హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంతకుముందు ఒక లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి, కువైట్లోని ఆసిమా మాల్కి వచ్చాము అని. మళ్ళీ లోపల ఎలా ఉందో ఒకసారి వీడియో పెడతానని చెప్పాను, కానీ నాకైతే టైం కుదరట్లేదు పెట్టడానికి. ఇది కూడా లాంగ్ వీడియో పెడదామనేసి వీడియో అయితే తీశాను, కానీ అది ఎడిట్ చేయడానికి టైం లేదనమాట. ఇంకా చూడండి, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. షార్ట్ వీడియోలో చూశారు కదా, ఇది కువైట్ సిటీలో ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్ద మాల్ అనమాట. నేను ఇంతకుముందు ఒకసారి షార్ట్ టిక్టాక్లో వీడియోస్లలో చూశాను, కానీ ఇక్కడికి రావటం అయితే ఫస్ట్ టైం అనమాట. ఒకసారి వచ్చాను, కానీ మా మేడం వాళ్ళని ఇక్కడ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయామన్నమాట, లోపలికైతే వెళ్ళలేదు. ఈసారి అయితే మా మేడం వాళ్ళ రిలేటివ్స్ అబ్బాయిది బర్త్డే ఉందనేసి ఇన్వైట్ చేశారు, అందుకనేసి బాబుని తీసుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఎంట్రన్స్లోనే చూడండి, చాలా బాగుంది. మేమైతే బాబుకి, బర్త్డే బాబుకి గిఫ్ట్ తీసుకొచ్చాము, అది కార్లోనే మర్చిపోయాము, అందుకనేసి నేను మళ్ళీ బయటకు వచ్చాను అనమాట గిఫ్ట్ కోసము. ఇంకా తీసుకొని అయితే బయలుదేరాము లోపలికి. లోపలైతే చూడగానే చాలా అంటే చాలా బాగుందండి. నేను వీడియోస్లలో చూశాను, కానీ రియల్గా ఇదే ఫస్ట్ టైం చూడడము. చాలా అంటే చాలా బాగుంది. ఇంతకుముందు వేరే మాల్స్కి వెళ్ళాము, ఈ మాల్కి అయితే ఎప్పుడూ రాలేదు. చాలా పెద్ద మాల్ అనమాట. ఇంకా లిఫ్ట్ దగ్గరకు అయితే వచ్చాము. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే పైన లాస్ట్ ఫ్లోర్లో జరుగుతున్నాయన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళడానికి సెన్సార్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. నేనైతే బాబుని ఎత్తుకొని ఉన్నాను, వాడైతే కిందికి అస్సలు దిగడనమాట. బయటికి తీసుకెళ్ళామంటే వాడిని ఖచ్చితంగా ఎవరో ఒకరము అలా ఎత్తుకొని ఉండాల్సిందే. నేను వీడియో తీయడానికి అసలు మామూలుగా తీయలేదండి, సెల్లు అలా వీడియో ఆన్ చేసేసి అలా పట్టుకొని ఉన్నాను, బాబుని ఎత్తుకొని ఉన్నాను కదా, తీయడానికి వీలు లేదనమాట. అది కాక వాళ్ళ అమ్మ నా దగ్గరే ఉంది, వాళ్ళు ఉన్నప్పుడు వీడియో తీయడానికి సెల్లు పట్టుకున్నా కానీ ఒప్పుకోరనమాట. అందుకనేసి అలా చేతిలో పట్టుకొని ఉన్నాను సైలెంట్గా. ఇంకా లిఫ్ట్ అయితే వచ్చేసింది. ఇంకా అది ఎన్నో ఫ్లోర్ కూడా నాకు తెలియదండి. మా మేడం అయితే ప్రెస్ చేసింది, నేను చూడలేదు, బాబుని ఎత్తుకొని ఉన్నాను, అక్కడ చూస్తూ ఉన్నాను అనమాట. ఏదో సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అలా ఉంటుంది అనుకున్నాను, కానీ వెళ్తుంటే తెలిసింది ఇంకా ఆగుతుంది ఇంకా ఆగుతుంది అంటే అసలు ఆగుతలేదు అనమాట. వెళ్తూనే ఉంది. నాకైతే వామ్మో కళ్ళు తిరిగాయి అనమాట. మా మేడం కూడా చాలా భయపడింది, ఆమెకి ఇంకా భయం, నాకంటే ఇంకా భయం అనమాట. చూడండి, అస్సలు ఆగుతుంది లేదనమాట, వెళ్తూనే ఉంది. ఏదో లాస్ట్ ఫ్లోర్లో అరేంజ్ చేశారు వాళ్ళు. అది పిల్లల ప్లే గ్రౌండ్స్ ఉంటాయి కదా, ఆడిపించుకోవడానికి పైన గేమ్స్ ఉంటాయి కదా, అక్కడ ఏర్పాటు చేశారనమాట. ఏదో సింపుల్గా అలా చేశారు. ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడికైతే వచ్చాము. ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది చూడండి మాల్ ఎలా ఉంది ఏంటని అనేది. చాలా అంటే చాలా బాగుందండి చూడడానికి, రెండు కళ్ళు చాలలేదన్నమాట. నేనైతే అలా వెళ్తున్నాను, మధ్య మధ్యలో ఇలా నా చెయ్యి కవర్ చేస్తుంది, ఏమనుకోవద్దండి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. దాన్ని సరిగా ఎడిట్ చేయలేదు నేను, ఏదో అలా తొందర తొందరగా అలా చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. చూడండి ఇంకైతే చూడండి ఎంత పైకి వచ్చామంటే చాలా పైన లాస్ట్ ఫ్లోర్ అన్నమాట. కింద చూస్తే అసలు కళ్ళు తిరుగుతున్నాయి నాకైతే. నేనైతే అంత హైట్ నుంచి కిందికైతే చూడలేను అనమాట, మామూలుగానే నాకు చాలా భయము. ఇంకా వాడు బాబుని ఎత్తుకొని ఉన్నాను కదా, వాడైతే పొద్దునగులు కదులుతూ ఉన్నాడనమాట. సెల్లు చేతిలో ఉన్నా కానీ దబ్బుతూ ఉంటాడు వాడు, అందుకనేసి అలా వస్తుంది. నేను కొంచెం అలా పక్కకి వెళ్ళినా కానీ ఇంకా క్లారిటీగా కనిపించేది. నాకైతే భయం వేసిందనమాట అది చూడగానే, అందుకనేసి నేను కొంచెం దూరంలోనే తీశాను వీడియో. చూడండి చాలా బాగుంది, చాలా దూరం ఉందన్నమాట. పైన అసలు వాళ్ళు బర్త్డే దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలన్నా ఎంత దూరం ఎంతసేపు పట్టింది చూసారా. మేమైతే వెళ్తూ ఉన్నాము. చూడండి ఎంత బాగుందో అసలు, రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగుందన్నమాట. ఆ లైటింగే సూపర్ అన్నమాట. ఎక్కువ ఇదే వీడియోస్లలో ఉంటుంది, టిక్టాక్లో కానీ, టిక్టాక్లోనే ఇదే చూశాను నేను. మళ్ళీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అర్థమైంది, ఓహో ఇదేనా అని అనేసి అనుకున్నాను. ఇంకా ఫైనల్గా బర్త్డే దగ్గరికి అయితే వచ్చేసామండి. పిల్లలందరూ చాలామంది అయితే వచ్చారు, మేము కూడా వచ్చాము. మా మేడం అయితే మమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయిందనమాట. నేను బాబుని తీసుకొని అయితే లోపలికి వెళ్ళాను. ఇంకా పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూడండి పాండా గెటప్ వేసుకుని ఒక ఆయన వచ్చి చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారనమాట. అందరూ పిల్లలందరూ గేమ్స్ ఆడారు, చాలా ఎంజాయ్ చేశారు. మేము కూడా. మా బాబు అయితే అస్సలు దిగలేదు. వాడికి చాలామంది పిల్లలు ఉన్నారు కదా, వెళ్ళి ఆడుకుందామని అనుకోడనమాట. కొత్త ప్లేస్కి వెళ్ళామంటే అసలు వదిలిపెట్టడు. వాళ్ళ అమ్మ ఉన్నిందంటే వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటాడు, వాళ్ళ అమ్మ లేదు కాబట్టి ఇంకా నన్ను వదిలిపెట్టలేదు, నా దగ్గరే ఉన్నాడు. ఇంకా నా దగ్గరే కూర్చోబెట్టుకునేసి చూస్తూ ఉన్నామన్నమాట. చాలా గేమ్స్ ఆడించారు పిల్లల దగ్గర, వాళ్ళకి మళ్ళీ గిఫ్ట్స్ కూడా.
గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఇంకా తర్వాత అయితే డ్యాన్సులు కూడా వేశారనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్గా ఉన్నింది. మా బాబు వెళ్ళి అలా ఉండింటే ఇంకా చాలా బాగుండేది, కానీ వాడు ఇంకా చిన్న పిల్లాడు కదా, వాడు అలా వెళ్ళలేదన్నమాట. చూస్తూ ఉన్నాడు. చాలా అంటే చాలా బాగుందండి. ఇలా సింపుల్గా చేసిన పిల్లలందరితో సరదాగా బాగా గడిచిపోయిందనమాట. చూడండి ఎంత ముద్దు ముద్దుగా డ్యాన్సులు చేస్తున్నారో పిల్లలైతే. మా వాడు కూడా, పిల్లాడు కూడా ఆ రోజు బాగా ఎంజాయ్ చేశాడనమాట చూసి. అక్కడ తినడానికి స్నాక్స్ అవి ఇచ్చారు, అవి తింటూ ఉన్నాడు వాడు. అయితే కాసేపు కూడా ఆడుకోలేదు, ఎక్కువ నా దగ్గరే కూర్చొనే ఉన్నాడు వాడు. అసలు నా దగ్గర నుంచి కిందికి కూడా దిగలేదనమాట. చూడండి పని మనుషులు కూడా డ్యాన్సులు వేశారనమాట. అలా డ్యాన్స్ వేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. చాలా ఎంజాయ్గా ఉన్నింది. వాళ్ళు చూడండి ఎంత ధైర్యంగా ఎంత బాగా వేస్తున్నారో డ్యాన్సులు. ఇంకా ఫైనల్గా కేక్ అయితే కట్ చేస్తున్నారనమాట. కేక్ కూడా చాలా బాగుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.